శ్రీ రిషి ఈఎం యూపీ స్కూల్ ఓబులవారిపల్లి నందు నేషనల్ వేర్ రెడ్ డే ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజ మాట్లాడుతూ, నేషనల్ వేర్ రెడ్ డే గుండె జబ్బుల గురించి అవగాహన పెంచడానికి నేషనల్ వేర్ రెడ్ డే వార్షిక కార్యక్రమం నిర్వహించినట్లు తెలియజేయడం జరిగింది. ఈ దినోత్సవం ఫిబ్రవరి మొదటి శుక్రవారం నాడు జరుపుకుంటారు. మహిళల్లో గుండె జబ్బుల గురించి అవగాహన పెంచడానికి 2004లో ఈ ప్రచారం ప్రారంభించబడింది. మహిళ గుండె ఆరోగ్యాన్ని సూచించే ప్రచారానికి ఎరుపు రంగు దుస్తులు చిహ్నంగా మారాయి. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ, రెడ్ డే యొక్క ప్రాముఖ్యత దాని ప్రకాశవంతమైన ఆకర్షణను అధిగమించి ప్రీ స్కూల్ విద్య యొక్క హృదయాలలోనికి చొచ్చుకుపోతుంది. ఈ రోజు శక్తి, అభిరుచి మరియు చర్యకు సూచించే ఎరుపు రంగుకు అంకితం చేయబడింది. ప్రీ స్కూల్ మరియు విద్యార్థులు ఇది ఉత్సాహాన్ని మరియు అన్వేషించాలనే ఆసక్తిని రేకెత్తించే దృశ్యం విందు. రెడ్ డే అంటే రంగు గుర్తించడం మరియు పేరు పెట్టడం మాత్రమే. అంటే రంగు గుర్తించడం మరియు పేరు పెట్టడం మాత్రమే కాదు, ప్రకృతి, సంస్కృతి మరియు భాషల్లో దాని స్థానాన్ని అర్థం చేసుకోవటానికి కూడా విద్యావేత్తలు అవసరమైన అభ్యాస ఫలితాలను సరదాగా అల్లుకునే రోజు ఇది. పిల్లలకు ఈ రోజు ఎరుపు రంగు దుస్తులు ధరించమని ఆహ్వానించటం వేడుకకు వ్యక్తిత్వ, వ్యక్తిగత స్పర్శకు ప్రతి బిడ్డ తమ దుస్తులు ఎంపిక ద్వారా తమకు తాము వ్యక్తపరచుకోవటానికి మరియు ఈ డే సంతోషముగా జరుపుకోవడం జరిగింది. కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.